నా పేరు మెడికల్ నాగరాజ్, పెద్ద హరివనం మండల సాధన కమిటీ సభ్యులు. గత ప్రభుత్వంలో జిల్లాల విభజన, మండల విభజన సరిగా, పరిపాలన సౌలభ్యం సరిగా అందించలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము జిల్లాల విభజన, మండలాల విభజన సౌలభ్యం అందిస్తామని చెప్పి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని మండలాన్ని 1,30,000 ఉన్న జనాభాని 4 మండలాలుగా విభజించాలని కోరినప్పుడు మేము దానిని దృష్టిలో ఉంచుకుని పెద్దహరివనాన్ని మండలం చేసుకోవాలని ఒక సాధన కమిటీ చేసుకుని మా ఊర్లో జనాభా 15,000 జనాభా ఉన్న గ్రామాన్ని 4 మండలాలు అంటే దాంట్లో పెద్దహరివనం, పెద్ద తుంబళం, ఆదోని రెండుగా విభజించాలని మేము కూడా ఒక ఆశతో ముందడుగు వేయడం జరిగింది. ఆయన పార్థసారథి గారు సానుకూలంగా స్పందించి మీ పెద్దహరివనాన్ని మండలం చేస్తాను నేను, దాంట్లో పెద్ద తుంబళం మరియు ఆదోని రెండు భాగాలు చేసి చూపిస్తానని చెప్పినప్పుడు మేము దాంట్లో దృష్టిలో ఉంచుకుని అక్కడ ఉన్న నాయకుల్ని అందరినీ కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము మాకు దగ్గరలో 10 కిలోమీటర్ లోపల ఉన్న గ్రామాల్ని ఎంచుకుని మిగతా పక్కనే ఉన్న వేరే మండలాలు ఉన్న 5 గ్రామాలను ఎంచుకుని మేము ఒక సాధన కమిటీ తరఫున అందరికీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము తదనంతరం అక్కడున్న రాజకీయ నాయకులను కలిసి వాళ్ళకు కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి హరివాణం అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. తదనంతరం మేము ఒక ఉపసంఘం ఏర్పాటు చేసినారు. ఆ ఉపసంఘం మా కర్నూలు జిల్లాకి రాలేదని మేము ఆ ఉపసంఘం మినిస్టర్ని కలవడం జరిగింది. అక్కడ ఉన్న మినిస్టర్లు అనగాని సత్యప్రసాద్ కానీ, నిమ్మల రామనాయుడు కానీ, సత్యకుమార్ యాదవ్ గారు కానీ, ఇంకా అన్ని మినిస్టర్లు కలిసి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగిన తర్వాత వాళ్ళు మేము పెద్ద మండలంని చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా గత 27/11/2020లో క్యాబినెట్ మీటింగ్లో పెద్దహరివాణాన్ని మండలాన్ని 1503 గెజెట్ నెంబర్ విడుదల చేసి పెద్దహరివాణం మండలం చేసినామని వాళ్ళు చెప్పడం జరిగింది. తదనంతరం ఒక కర్నూలు కలెక్టర్ గారు 1503 గెజెట్ విడుదల చేసిన తర్వాత అభ్యంతరాలు పెట్టి ఒక 17 గ్రామాలకి మా పెద్దహరివనం మండలం అనౌన్స్ చేయడం జరిగింది. అభ్యంతరాలు పెట్టి అది దాంట్లో ఒక కుట్ర రాజకీయాల వల్ల 17 గ్రామాలు ఉన్న మండలాన్ని 16 గ్రామాలు దూరంగా ఉన్నాయని చెప్పి వాళ్ళతో స్లోగన్ ఇవ్వడం వల్ల ఇబ్బందికరంగా మారి, తదనంతరం అక్కడున్న రాజకీయాల కుట్ర వల్ల ఒక రకంగా పెద్దహరివనం మండలం చేయకూడదని ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు మళ్ళీ ఒక మండల తీర్మానం ఏర్పాటు చేసి దాంట్లో ఆదోనిని 1, ఆదోని 2 విభాగాలకు చేసి వాళ్ళు అక్కడి నుంచి క్యాబినెట్ మీటింగ్ అందించడం జరిగింది. తర్వాత ఆ తీర్మానాన్ని తీసుకొని ఇక్కడ క్యాబినెట్ మినిస్టర్ అందరూ కలిసి దాన్ని పెద్దహరివనం క్యాన్సిల్ చేసి 531 జీవో విడుదల చేసి ఆదోని 1, ఆదోని 2 లాగా విభజించి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి మేము గత 30/12/2025న ఈ గెజెట్ విడుదల చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఈ రోజు వరకు అక్కడ పెద్దహరివనం మండలంలో పెద్దహరివనంలో ఒక రాస్తారోక రిలే నిరవరిక నిరాదీక్ష ఆ రోజు నుంచి ఈ రోజు జరుపుతూనే ఉన్నాము. తదనంతరం మేము ఇక్కడ ఉన్న మినిస్టర్ మళ్ళీ అయ్యా మేము కోరేది ఒకటే, మా పెద్దహరివనం మండలిని ఆ జీవోని మళ్ళీ సవరణ చేసి అదే జీవోని కొనసాగించి మాకు మండలం అందించాలని కోరుకుంటామని మేము ఇక్కడ మినిస్టర్లు అడగడానికి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు కూడా సరే అనగానే సత్యప్రసాద్ గారు గత 28/12/2020 క్యాబినెట్ మీటింగ్లో 2 ఆదోని 1, ఆదోని 2 అని విభాగాలు చేసినప్పుడు ఆయన కూడా ఒక మాట అన్నాడు, రాబోయే కాలంలో మార్పులు చేర్పులు ఉంటాయని అన్నాడు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మినిస్టర్లు అందరినీ కలవడం జరిగింది. వాళ్ళు కూడా సరే అని అనడం జరిగింది. అందుకే ఈరోజు మేము కోరేది అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే కోరేది, మేము మా పెద్ద మండలాన్ని పెద్ద మా ఊరు, అది పెద్ద మేజర్ పంచాయతీ, మాకి దాని దగ్గర 10 కిలోమీటర్లు ఒక 15 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు కలిపి మాకు మండలం కొనసాగించే వరకు మేము కూడా ఒక నిర్ణయానికి వచ్చినాము. ఏం నిర్ణయం అంటే అది మన గ్రామాన్ని మండలం చేసే వరకు ఏ రాజకీయ నాయకుడికు పెద్దహరివనంలో ప్రవేశం లేదు, ఒక బోర్డు నిర్ణయం జరిగింది. దానికి అనుకూలంగా మేము కూడా ఇంకొక నిర్ణయం కూడా చేయడం జరిగింది. ఏమంటే అది మేము ఈ గత నెక్స్ట్ ఎలక్షన్స్ ఏమన్నా స్థానికంగా కానీ అసెంబ్లీ కానీ మండలం ఇచ్చే వరకు మేము ఆ ఎలక్షన్ కూడా జరపకూడదని మేము కూడా ఒక నిర్ణయం ఊరంతా ఏకదాటిగా నిలబడి ఇవ్వడం జరగదు. అందుకోసమే మేము కోరేది ఒకటే, మాకు పెద్దహరివనం మండలం చేయాల్సిందే, చేసే వరకు మేము పోరాటం ఆగదు. ఈ రోజు కూడా మా ఊర్లో అది ఆగే వరకు కూడా మేము మా నిరాహారదీక్ష చేయాలనుకున్నాము, చేసి తీరుతాము. దయచేసి అందరినీ కోరేది ఒకటే, దయచేసి మా దయవల్ల మీ దయవల్ల మాకు మండలం అయ్యేలా కోరాలని చెప్తున్నాం.
గత ప్రభుత్వం న్యాయం జరగలేదు మనకు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక మనకు మండలాలు విభజిస్తారని చెప్పడంతోనే మనం మండలం కోరడం జరిగింది. ఆ మండలం కోరిన విధానం దగ్గర దగ్గర 4 నెలలు మొత్తం ఊర్లో ఉన్న కొంతమంది మనం ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మండలాన్ని స్థాపించుకున్నాం సార్. ఆ స్థాపించుకుంటే ఈ ప్రభుత్వం గెజెట్ ఇచ్చింది. గెజెట్ ఇచ్చిన తర్వాత దాన్ని మనం సంబరం చేసుకుంటామనే లోపలేనే అక్కడున్న కొంతమంది రాజకీయ నాయకులు, బీసీ, అక్కడ మన ఎమ్మెల్యే ఒక ఆయన బీసీ, తర్వాత మన కురువ కార్పొరేషన్ చైర్మన్ బీసీ, వీళ్ళు ఎదుగుతారని, వీళ్ళు ఎదగకుండా చేయాలని కేవలం కుట్రతోనే ఈ పని చేసినారు సార్. మనకు మండలం రాకుండా అడ్డుకున్నారు, వచ్చిన మండలాన్ని రద్దు చేసినారు. దానికి కారణం వాళ్ళే సార్. వాళ్ళు ఇడిస్తే ఎవరు చేయలేదు. దీన్ని నేను ఒకటే కోరేది ముఖ్యమంత్రి గారిని, తర్వాత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, సార్ మీరు వచ్చి గ్రౌండ్ వర్క్ చేయండి. గ్రౌండ్ వర్క్ చేసి అక్కడ ఏం జరిగింది, ఏం జరగలేదు అనేది ఒకసారి చూడండి. కేవలం ఒక పార్టీ, రెండు పార్టీలు కలిపి ఈ 16 విలేజ్లు వద్దు అని జనాల్లో అపోహలు సృష్టించి మనం మండలానికి అడ్డుపడి వాళ్ళు చేసిన కుట్ర ఇది. ఈ కుట్ర తప్పితే ఏం లేదు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు కోరేది ఒకటే, మన మండలాన్ని మనకు తిరిగి ఇవ్వండి, తర్వాత ఇంకో మండలంగా ప్రకటించండి. ఆ రాజకీయ కుట్రని మీరు వచ్చి ఒకసారి గ్రౌండ్ వర్క్ చేసి ఇది చేయాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు పరమేష్, పెద్ద హరివనం.
కొనసాగించాలి, కొనసాగించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి.